అపోస్తుడైన మొదటి పేతురు రాసినటువంటి పత్రిక, అపోస్తుడైన పౌలు పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం అందరం కలిసి చదువు. అపోస్తుడైన పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం. కాబట్టి అపోస్తుడైనటువంటి పేతురు గారు తన యొక్క అనుభవంలో క్రీస్తుతో పాటు తనున్న అనుభవాలు, ఇంకా తాను తెలుసుకున్న కూడా కొన్ని విషయాలు తెలియపరుస్తూ వస్తాడు. అపోస్తుడైన పౌలు గారి యొక్క జీవితాన్ని మనం చూసినట్టయితే, క్షమించండి, పౌలు గారు, పేతురు గారి యొక్క జీవితం, అపోస్తుడైన పేతురు యొక్క జీవితం, తన జీవితంలో ఎన్నో అనుభవాలు. ఒక కోణంలో అపోస్తుడైనటువంటి పేతురు గారు రాస్తూ మొదటి పేతురు 5వ అధ్యాయం 7వ వచనంలో ఒక మాట ఉంది, చదువుదాం. సమయంలో ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్టయితే ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు, మీ చింత యావత్తు ఆయన మీద. ఆయన మన విషయాల్లో ఎందుకోసం చింతించాడు అని అంటే, ఆయన చింతించడానికి గల కారణాలు కొన్ని విషయాలు ఉన్నాయి. ఆయన చింతించడానికి గల కారణాలు కొన్ని ఉన్నాయి. అయితే మన చింత యావత్తు ఆయన మీద వేసేటప్పుడు కూడా మన చింత యావత్తు ఏం చేయాలి? ఆయన మీద వేయాలి. సో అసలు ఆయన ఎందుకు చింతిస్తున్నాడు అని అంటే బైబిల్లో కొన్ని విషయాలు చూద్దాం. వాటిని మన తర్వాత ఏం చూడాలా? మన చింత యావత్తు ఆయన మీద వేయాలి. సో మన చింత యావత్తు ఆయన మీద వేయాలంటే ఎలా ఉండి మనం వేయాలి ఆయన చింత, మన చింత యావత్తు ఆయన మీద. ఆయన మన గురించి మనం ఎలాంటి స్థితిలో ఉన్నామో మనం చూసి ఆయన చింతిస్తున్నాడు. సో మన చింత యావత్తు ఆయన మీద వేయాలంటే మనం ఎలా ఉండాలో బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. వాటిని మనం ధ్యానించే మునుపు ప్రభు నడిపింపు కొరకు చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రం. ఈ సమయంలో తండ్రి కొన్ని మాటలు వాక్యం ధ్యానించబోతున్న సాయం చేయండి. దాసుడు కానీ యజమానుడి వైపు చూస్తున్నట్టు, దాసుడు కానీ యజమానుల వైపు చూస్తున్నట్టు మా కళ్ళు మీ వైపు వీక్షిస్తున్నాము. మీరు సహాయం గురించి మహిమ పొందండి. దయచేసి నీ ప్రజల పక్షాన్ని నీకున్న దయచొప్పున దయతో నన్ను జ్ఞాపకం చేసుకుని నాతో మాట్లాడక తీర్చమని ఈ కూడికంతా దీవించండి. మరి తండ్రి, మీ యొక్క కుమారుడు మా ప్రియ సహోదరుడు ప్రభువా, మరి దుర్గా అన్న కుటుంబంలో ఈ రీతిలో కూడిక కలిగి ఉంటారు. మీరు ఇచ్చిన కృపకై వందనాలు. కూడికినంత దీవించి శత్రు సిగ్గు మీకు మహిమ తెచ్చుకుని మాతో మాట్లాడి అక్కడ తీర్చమని, వాక్య వెలుగులో మా జీవితాలు సరిచేయమని, మేము మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా స్థిరపరిచి బలపరిచి మాతో మాట్లాడి అక్కడ తీర్చమని, ప్రతి విషయంలో కూడా మీరు తోడుగుండమని, వాక్యం ఎంతో దీవించమని, వాక్యానుసారం మేము జీవించే వారు కూడా స్థిరపరిచి మమ్మల్ని బలపరచమని, తెరవబడి ఆకాశం మాకు అనుగ్రహించి ఆకాశం ఇప్పి పడజానంత విస్తారమని పరిశుద్ధాత్మ అభిషేకించండి. నాతో మాతో మీరు మాట్లాడండి. మీ దాసులు ఉన్న బలహీనతలు, మాకున్న బలహీనతలు మేము అన్ని తొలగించి ఈ వాక్యానుసారంగా మేము జీవించే వారికి స్థిరపరిచి బలపరిచి మాతో మాట్లాడి అక్కడ తీర్చమని, వాక్యం ధ్యానిస్తుండగా శత్రువు ఎక్కడా కూడా సమయం తీసుకోకుండా మీరు కాపాడి మహిమ పొందమని ప్రతి అక్కర తీర్చమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే బైబిల్లో కొన్ని విషయాలు రాయబడుతూ వచ్చింది. ఏమని రాయబడుతుందంటే, అపోస్తుడైన పేతురు గారు రాసినటువంటి పత్రిక, మొదటి పత్రిక 5వ అధ్యాయం. ఎట్ట కూర్చోను మీరు చాలు. అపోస్తుడైన పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం మనం చూసినట్టయితే 7వ వచనం ఏమని రాయబడుతూ వచ్చింది? ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు. ఎవరు చింతించుచున్నారు? ఆయన. ఆయన అంటే ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు మనను గురించి చింతిస్తున్నాడు. ఎవరి గురించి చింతిస్తున్నాడు అని అంటే నశించిన దాని విషయమై చింతించేవాడు ఉన్నాడు. ఎవరి గురించి చింతిస్తున్నాడు? నశించిపోతున్న వారి విషయమై చింతించేవాడు ఉన్నాడు. అదే మనం లూకా సువార్తలు కూడా 9వ అధ్యాయంలో అక్కడ చూస్తూ వస్తాం. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ భూమి మీదకి, అంటే నశించినటువంటి దాన్ని, నశించిపోతున్నటువంటి దాని కొరకు ఆయన చింతించేవాడు ఉన్నాడు. రెండు, దేని కొరకు చింతిస్తున్నాడు ఆయన అని అంటే చూడండి, బైబిల్ అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తూ 6:23 కూడా అంటాడు. అదే విషయాన్ని చూసినట్టు యేసు ప్రభువారు అంటాడు, ఇది మీ అనేకుల కొరకై, అనేకుల నిమిత్తమే పాప క్షమాపణ నిమిత్తం చిందించబడుతున్న నిబంధన రక్తం అంటాడు. అంటే ఇక్కడ అర్థం ఏంటి? మన పాపం నిమిత్తమైన చింతిస్తున్నాడు, తర్వాత మనం నశించిపోతున్నాం కాబట్టి మన విషయమే చింతిస్తున్నాడు. ఇంకా ఇంకా దేని విషయమే చింతిస్తున్నాడు? ఇంకా చూడండి, మత్తయి సువార్త 3వ అధ్యాయంలో యోహాను ఒక బాప్తిస్మిచ్చి యోహాను ఒక మాట అంటాడు. ఏమంటున్నాడు చూడండి, బాప్తిస్మిచ్చి యోహాను ఒక మాట అంటున్నాడు. ఏం పలుకుతున్నాడు అంటే మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనం.
ఒకడు పరిసయ్యులను సద్దూకయ్యులను అనేకులు బాప్తిసము పొందవలసి చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
ఏమంటున్నాడండి? రాబో ఉగ్రతను మీకు తప్పించుకున్నటకు బుద్ధి చెప్పిన వాడెవడు? కాబట్టి సర్ప సంతానమా, లేఖన భాగాలు చెబుతున్నటువంటి మాట ఏంటంటే సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుండి తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? ఇక్కడ లేఖన భాగాలు ఏం సెలవిస్తున్నాయి అంటే, కాబట్టి సర్ప సంతానం లాగా ఆ అనుభవాలు ఉండవారి నిమిత్తమై, ఆ అనుభవాలు ఉండవారి కొరకు ఆయన చింతిస్తున్నాడు, పాపంలో ఉండవారి కొరకు చింతిస్తున్నాడు, నశించిపోతున్న వారి కొరకు చింతిస్తున్నాడు. ఇంకా మనం చూడాలంటే ఇంకెవరి కొరకు చింతిస్తున్నాడు ఆయన? రండి, ఎవరి కొరకు చింతిస్తున్నాడు? మార్కు సువార్త మొదటి అధ్యాయం, మార్కు సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం, క్షమించండి, మొదటి అధ్యాయం 14 వచనం నుండి.
యోహాను చెరపట్టబడిన తరువాత యేసు, కాలం సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారుమనస్సు పొంది సువార్త నమ్ముడని చెప్పుచూ.
అది కానీ ఇక్కడ మనం చూస్తున్నటువంటి నాలుగో కోణం చూస్తున్నాం. మొదటిగా ఆయన మన నిమిత్తం చింతించేవాడు ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు? మన నిమిత్తమే చింతిస్తున్నాడు. ఏ విషయాన్ని బట్టి మన నిమిత్తమే చింతిస్తున్నాడు అంటే, మొట్టమొదటిగా ఏం చెప్పారు? నశించిపోతున్న మన నిమిత్తమే చింతిస్తున్నాడు. అంటే మనం నశించిపోయే జీవితంలో ఉన్నాం. రెండు, రెండోదిగా పాపమును బట్టి, మనం చేసిన పాపాలను బట్టి ఆయన చింతిస్తున్నాడు. మూడు, సర్పం యొక్క అడుగుజాడలో సర్పం యొక్క అనుభవం మనలో ఉంది కాబట్టి దాని నిమిత్తమై, ఆ జీవితం నిమిత్తమై చింతిస్తున్నాడు. నాలుగు, మారు మనసు లేని మన నిమిత్తమై ఆయన చింతిస్తున్నాడు. మారు మనసు లేనటువంటి జీవితం. మారు మనసు అంటే ఏంటి? ఒక మాటలో చెప్పండి, మారు మనసు అంటే అర్థం ఏంటి? మారు మనసు అంటే అర్థం ఏంటో చెప్పండి. నూతన ఆత్మీయతలో నూతన జన్మ. ఇంకా మారు మనసు అంటే అర్థం ఏంటో చెప్పండి. పాపలు ఒప్పుకుని మారు మనసు అంటే ఒక విధానంలో చెప్పాలంటే, ఒకప్పుడు నీకు ఈ తలంపులు ఉన్నాయి, క్రీస్తు నమ్మిన తర్వాత ఇక నాకు వద్దనుకోవటమే, ఇక ఆ తలంపులు రాకుండా వాటిని అడ్డగించుకోవటమే మారు మనసు అంటే. మారు మనసు అంటే అర్థం ఏంటి ఒక్క కోణంలో చెప్పాలంటే, ఒకప్పుడు నాకు చెడ్డ తలంపులు ఉన్నాయి, ఇప్పుడు రక్షించబడక మునుపు వ్యభిచరించాలి, పాపం చేయాలి, మోసం చేయాలి, దొంగతనం చేయాలి, ఏదో ఒక ఆలోచనలు ఉంటాయి. కానీ క్రీస్తు నమ్మిన తర్వాత ఇవన్నీ వద్దు, ఇవన్నీ పెంటతో సమానం, ఇవి నాకు వద్దని ఎప్పుడైతే మనం వద్దనుకుంటామో అదే నిజమైన మారుమనసు. సో చాలాసార్లు మన జీవితం ఎలా ఉంటుంది అంటే విషాదకరమైన తెలుసా, ఏది విడిచిపెడతామో దాన్నే పట్టుకుంటాం, ఏది విడిచిపెడతామో దాన్నే పట్టుకుంటాం. అదే మన జీవితాన్ని చాలా బాధాకరమైన విషయం అదే. ఇస్కరియోతు యూదా ఏం చేస్తూ వచ్చాడు? ఇస్కరియోతు యూదా ఏం చేశాడు? సమస్తాన్ని విడిచిపెట్టి యేసుప్రభుని వెంబడిస్తున్నట్టు వెంబడించాడు. మధ్యలో ఏం జరుగుతూ వచ్చింది? ఎవడో ఒక వార్త పుట్టించాడు. ఏమైనా వార్త? ఏదో కోణం లేనిది, యేసుప్రభుని ఎట్ట పట్టుకోవాలి, పట్టుకుంటే ఎట్టగాని. ఇక ఈయనలోకి రావాల్సిన వార్త వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తున్నాడు అన్నగారు? ఏం చేస్తున్నాడు? ఇక నాకు అవసరం, యేసు ప్రభుతుంటే ఏమొచ్చింది అంటే ఆత్మీయ స్థితిని అర్థం చేసుకోవాలా. యేసు ప్రభుతుంటే నాకేమొచ్చింది అన్నట్టు ఆలోచన చేసుకోకుండా ఆయనతో ఉంటే నాకేం రాదు కాబట్టి ఆయన అప్పగిస్తానన్న డబ్బులు వస్తాయని ఆయన అప్పగిస్తున్నాడు. అందుకే యేసు ప్రభు వారి 12 మంది శిష్యుల్లో తెలియగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడంటే అది ఇస్కరియోతు యూదానే. పనికిమాలిన తెలివి, పనికొచ్చే తెలివి కాదు అది. ఎలాంటి తెలివి అది? పనికి రానటువంటి తెలివి. ఇస్కరియోతు యూదా పనికిరాని తెలివితేటలో ఉన్నాడు. కాబట్టి మిగతా వాళ్ళందరూ ప్రభు మీద ఆధారపడ్డారు కాబట్టి తన జీవితాలు, వారి జీవితాలు బాగుంటాయి. ఇక్కడ మనం చూడాల్సిన కోణం ఏంటంటే నాలుగో కోణం మారు మనసు. సో మారు మనసు జీవితం ఇంపార్టెంట్. ఇస్కరియోతు యూదా మారు మనసు పొందినట్టు ఉండాడే కానీ మరలా పూర్వస్థితి ఉంది. కాబట్టి ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళాడు. అయ్యా నేను ఆయన అప్పగిస్తాను, నాకు ఏమిస్తానన్నాడు. మరలా డబ్బులు తీసుకున్నాడు, అది నాణ్యాలు ఏవైతే ఉన్నాయో తీసుకున్నాడు. యేసు ప్రభు వారిని గెత్సెమనే తోటలో ముద్దు పెట్టుకుని ఏం చేశాడు? చక్కగా అప్పగించాడు. అంటే ఇక్కడ విషాదం ఏంటంటే తను మారు మనసు పొందినట్టుండా పొందిన మరలా తనలోకి సాతాను ప్రవేశించాడు. మళ్ళీ అవే ఆలోచనలు. ఒకప్పుడు ఏంటి, ఎవరి ఆలోచనలు? ఇస్కరియోతు యూదా యొక్క ఆలోచనలు ఏంటి? ఒకప్పుడు ఇస్కరియోతు యూదా అసలు ఎలాంటి వాడు చెప్పండి?
ఎలాంటి వాడు? ఏంది బైబిల్ తిరగతున్నారు తెలీదా? ఇస్కరియోతు యూదా ఎలాంటి వాడు? ఒక దొంగ. ఎలాంటి వాడు? ఒక దొంగ. దొంగకుండా ఆశ, అసలు అతను దొంగగా ఎందుకు మారాడు చెప్పండి? డబ్బుల కోసమే కదా దొంగ మారింది. దొంగ మారటం కారణం ఏంటంటే డబ్బుల కోసం. డబ్బుల కోసం దొంగగా మారినోడు ఇప్పుడు యేసుప్రభు దగ్గరికి వచ్చిన మళ్ళీ యేసుప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేస్తున్నాడు? అదే డబ్బుల కోసం ఎదురు చూస్తున్నాడు. అంటే అర్థం ఏంటి? మారు మనసు లేని జీవితం ఉంది. కానీ ఇస్కరియోతు యూదాకు సమయం ఇచ్చాడు యేసుప్రభు వారు, మారతాడేమో మారతాడేమో మారతాడేమోనని. కానీ ఇచ్చిన సమయాన్ని దుర్వినియోగపరుచుకుంటూ, ఇచ్చిన సమయాన్ని వ్యర్థంగా చేసుకుంటూ, ఇచ్చిన సమయాన్ని నిష్ప్రయోజకమైన విధానంలో పాడు చేసుకుంటూ తన జీవితాన్ని నష్టపరుచుకున్నాడు ఇస్కరియోతు యూదా. దీన్ని బట్టి మన క్రైస్తవ జీవితాలకు అర్థం కావాల్సి, పైకి లేనా దాని మీద కూర్చో. పద్దాకులు ఇటు చూసామంటే మెడనొప్పి వచ్చింది, వెనక అనుకో, వెనక అనుకో, గోడ ఉందిరా నేను. కాబట్టి మా బాధ ఏంటంటే రేపు స్కూల్కి వెళ్ళినప్పుడు మెడ నొప్పి వచ్చిందంటే అదే ఇబ్బంది. కాబట్టి ఇక్కడ గమనించాల్సిన కోణం ఏంటండి, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే, లేకపోతే కుర్చీలో కూర్చోండి, బైబిల్లో రాయబడిన మాట ఏంటి తెలుసా? ఇస్కరియోతు యూదా మారు మనసు లేని వాడు ఉన్నాడు. పొందాడు అనుకున్నాడు కానీ మారు మనసు లేదు. అంటే పూర్వస్థితి మరలా గుర్తొస్తుంది. ఆ దొంగతనం, ఆ డబ్బులు, ధనము, అంటే ధనాపేక్ష మీదే మనసు ఉంది. అందుకే ప్రభు అంటాడు కదా, నీ ధనం ఎక్కడుండునో, లేఖన భాగాలు ఏమంటున్నాయి? నీ ధనం ఎక్కడుండో అంతే. ఇప్పుడు మన హృదయమైనా మన మనసైనా ఎక్కడ ఉంటుంది? ధనం మీదే ఉంటుంది. అంటే ఇక్కడ అర్థం ఏంటండి? మనం ఏది విడిచిపెట్టామో దాని మీదే మన మనసు ఉంటుందంటే ఖచ్చితంగా 100కి 100% మనం మారు మనసు లేదు. మారు మనసు పొందేవు కానీ లేదని నేను ఎందుకంటున్నానంటే పొందిన మారు మనసును సాతాను ఎత్తుకెళ్ళిపోయాడు. దేని విషయంలో నువ్వు మారు మనసు పొందేవు, ఏ కోణంలో అయితే నువ్వు మారు మనసు పొందేవు, ఏదైతే విడిచిపెట్టాలని నువ్వు మారు మనసు పొందేవు, ఏదైతే నాకు వద్దని మారు మనసు పొందేవు, ఏ పాప జీవితం, ఏ లోకపు జీవితం, శరీర క్రియలు ఏవైతే నాకు వద్దని మారు మనసు పొందేమో అవే మరల మరల మనకు గుర్తొస్తున్నాయంటే మెయిన్ పాయింట్ ఏంటో తెలుసా? మనం పొందిన మారు మనసును నిర్లక్ష్యపరిచాం. ఏం చేసాం? ఆ పొందిన మారు మనసు నిర్లక్ష్యపరిచాం అంటే అర్థం ఏంటి? మన రక్షణ మనం కోల్పోతున్నాం. కానీ బైబిల్ ఏమని రాయబడుతూ వచ్చింది? రక్షణ ఎప్పటి వరకు కాపాడుకోవాలా? ఎప్పటి వరకు? మన మరణం వరకు. ఎప్పటి వరకు? మన మరణం వరకు. ఎలా కాపాడుకోవాలి? ఎలా కాపాడుకోవాలా? భయముతోను వణుకుతోను. అంటే అర్థం ఏంటి? మనం రక్షణ కోల్పోయినప్పుడు మారుమోసం పోగొట్టుకుంటున్నాం. రక్షణ అనుభవాన్ని మనం భయం లేకుండా కాపాడుకోలేనప్పుడు, భక్తితో మనం కాపాడుకోలేనప్పుడు మారుమోసు పోగొట్టుకున్నాం. మారుమోసు పోగొట్టుకున్న తర్వాత మన జీవితాల్లో మరలా పూర్వపు స్థితే వచ్చేది కానీ కొత్త స్థితి రాదు. ఏమొచ్చింది? పూర్వపు జీవితమే మరలా వస్తుందంటే అర్థం ఏంటి? మారుమోసును మనం పోగొట్టుకుంటున్నాం, పోగొట్టుకున్న అనుభవంలో మనం ఉన్నాం. కాబట్టి ఇక్కడ అయినా ప్రభువారు క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు. ఎలాంటి వాడైనా క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వాడు. ఈరోజు ఇస్కరియోతు యూదా నిజంగానే ఇస్కరియోతు యూదా పేతురు వలె తిరిగి ప్రభు దగ్గరకు వచ్చి, ఇంకా ఇది నిజమే, ఇంకా నిజమైందంటే పూర్తి అసలైన కాన్సెప్ట్లోకి వెళ్ళాం మనం. ఇంట్రడక్షన్ ఈ వర్తమానం ఇప్పుడు జరుగుతుంది. ఇస్కరియోతు యూదా నిజంగా యేసు ప్రభు దగ్గరికి తిరిగి వచ్చి, పేతురు వలె తిరిగి వచ్చి, అయ్యా నేను పాపం చేశానని మారుమనసు పొందుంటే ఈరోజు ఇస్కరియోతు యూదా స్థితి ఎలా ఉండేదో తెలుసా? నేను ఎప్పుడూ చెబుతూ వస్తా, పరలోక రాజ్యంలో నూతన యెరూషలేము పరిశుద్ధ పట్టణం పైన ఉన్నటువంటి అపోస్తలుల 12 మందిలో ఒకడుగా ఇస్కరియోతు యూదా యొక్క సింహాసనం పేరు అక్కడ ఇస్కరియోతు యూదా పేరు ఉండేది. ఆ సింహాసనం మీద ఆయన కూర్చునేవాడు. కానీ ఆ స్థానం ఎవరికి వెళ్ళబడుతూ వచ్చింది? ఆ స్థానం ఎవరికి వచ్చింది చెప్పండి? ఇస్కరియోతు యూదా స్థానం ఎవరికి వచ్చింది? లాజరా. అసలు లాజరు అక్కడ కౌంటింగ్లోనే ఉండడు. ఎవరికి? కాదు కాదు, ఎవరు? అపోస్తుల కార్యములు. అపోస్తుల కార్యములు ఎన్నో అధ్యాయమన్నా? మొదటి అధ్యాయం 26 వచనం, 25 నుండి. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం 25 నుండి 26 వచనాలు.
తన చోటికి
తన చోటుకి
పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకున్న ఈ పరిచర్యలోను అపోస్తులత్వములోను పాలు పొందుటకు వీరిద్దరిలో వేరుపరుచుకుని వారిని కనుపరుచుకొనిరి. అంతటా వారు వీరిని గూర్చి చీట్లు వేయగా మత్తీయ పేరిట చీటి వచ్చెను కనుక అతడు 11 మంది అపోస్తుల కొరకు లెక్కింపబడెను.
బా ఎంత గొప్ప అనుభవంలోకి వచ్చాడు చూడండి. ఇప్పుడు యోహాను ఎక్కడ ఉన్నాడు, యాకోబు ఎక్కడ ఉన్నాడు? ఎవరు వచ్చారు? మత్తయి. ఈ మత్తయి యొక్క స్థితి ఏంటి? సరే, పూర్వం ఎట్లా ఉండదు, దేవుడు తను నేర్పరచుకుంటూ వచ్చాడు. ఎందుకంటే ఒకటి కొట్టేశాడంటే మరొకటి నేర్పరచుకుంటాడు. సౌలును కొట్టేశాడంటే దావీదు రాజు నేర్పరచుకోవాలా? ఇక్కడ కొట్టివేయబడ్డాడంటే సమయం ఇచ్చాడు. యేసు ప్రభు తప్పు కాదు. అక్కడ గెత్సెమనే తోటలో ఆయన అప్పగించినప్పుడు కూడా ఒక సమయం ఇచ్చాడు. ఏమని తెలుసా? చెల్లికాడా అని సంబోధించాడు. అంటే అర్థం ఏంటి? నీకు ఒక అవకాశం ఇస్తున్నా, నువ్వు నా స్నేహితుడే కానీ నన్ను అప్పగించిన నువ్వు నాకు విరోధి కావని చెప్పి ఒక అవకాశం ఇచ్చాడు. దాన్ని కూడా ఇస్కరియోతు యూదా ఏం చేశాడు? దుర్వినియోగపరుచుకున్నాడు. ఆ మాట కూడా అర్థం కాల. మారు మనసు పోగొట్టుకున్న వాళ్ళకి ప్రభు మాట్లాడేది కూడా అర్థం కాదు, అర్థం కాదు. మారు మనసు ఎవరికైతే లేదో వారి నిమిత్తమే చింతిస్తున్నాడు. ఐదో కోణం చూస్తానండి. ఇంకా నాకు చాలా టైం ఉంది, త్వరగా, చాలా టైం అంటే వాక్యం త్వరగా ముగించాలి, మరి వేరే చోటకి వెళ్ళాలి కదా. రండి, ఐదో కోణం, మార్కు సువార్త మొదటి అధ్యాయం, మార్కు సువార్త మొదటి అధ్యాయం 15వ వచనం.
కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించుచున్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు
చాలు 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 అన్న. ఇక్కడ మనం చూస్తున్న ఐదో కోణం ఏమని రాయబడుతూ వచ్చింది? మారు మనసు పొంది సువార్తను ప్రకటించాలి. సరే, ఇక్కడ ఇంకో కోణం చూస్తున్నాం. మారు మనసు అన్నది నాలుగో కోణం చూస్తున్నాం. ఐదో అనుభవం ఏంటో తెలుసా? మారు మనసుకు తగిన ఫలాన్ని మనం ఫలించాలి. ఏ ఫలము? మారు మనసు తగిన ఫలం మనం ఫలించాలి. ఈ రోజులో ఎంతమంది మారు మనసు తగిన ఫలాన్ని ఫలిస్తున్నారు చెప్పండి? రక్షించబడ్డాం, మారు మనసు పొందాం, బాప్తిసం తీసుకున్నాం, దేవుని బిడ్డలు కొంటున్నాం, దేవుని సన్నిధిలోకి వెళ్తున్నాం, కానీ బలలో పాల్గొంటున్నాం. మరి మారు మనసు తగిన ఫలం ఏది? మారు మనసు తగిన ఫలం లేనప్పుడు మనం ఎంత జీవించినా క్రైస్తవ జీవితంలో నిష్ప్రయోజకమైందే. మారు మనసు తగిన ఫలమే ఎలా వచ్చింది మనకి? ప్రతి ప్రార్థనా కూడికి కానీ, ప్రతి ఆరాధన కూడికి కానీ, ప్రతి బైబిల్ స్టడీకి కానీ, ప్రతి ఉపవాస ప్రార్థన కానీ, ప్రతి ఆదివారం ప్రభు సన్నిధిలో మనం ఉన్నప్పుడే మారు మనసు తగిన ఫలాన్ని మనం ఫలించగలుగుతాం. ఏ క్షణమైతే దేవుని సన్నిధిలో ఉన్న సమయాన్ని, దేవుడిచ్చే సమయాన్ని కానీ, అది ప్రార్థన కూడికలైనా ఆరాధన కూడికలైనా, వ్యక్తిగతంగా మనం దేవునితో గడిపే సమయాన్ని అయినా సరే, బైబిల్ చదవటమైనా ప్రార్థన చేసుకోవటమైనా, ఎప్పుడైతే మనం అశ్రద్ధ చేస్తామో అప్పుడు మారు మనసు తగిన ఫలాన్ని మనం ఫలించట్లేదని అర్థం. ఏ ఫలాన్ని ఫలించట్లేదు? మారు మనసు తగిన ఫలము లేదు. పేరుకు మన పేరేమని ఉంది? అపోస్తుల కార్యంలో మొట్టమొదటిగా అంత్యోకలేనే కదా క్రైస్తవులని పిలువబడుతూ వచ్చారు. ఆ రోజు మొదటగా పిలువబడిన పిలుపు నేటికి మన మీద ఉంది. ఏమని? ఏ పిలుపు అది? క్రైస్తవులు. క్రైస్తవులు అంటే అసలు ఎవరు? రక్షణ, మారుమనసు, బాప్తిసం పొంది క్రీస్తు కొరకై తమను తాము క్రయధనంగా వ్యయపరుచుకున్నటువంటి వారు క్రైస్తవులు. ఈరోజు మన జీవితం ఎలా ఉంది చెప్పండి? మారు మనసు తగిన ఫలాన్ని మనం ఫలించలేనప్పుడు, మారు మనసు తగిన ఫలాన్ని మనం ఫలించలేనప్పుడు క్రైస్తవం కాదు. మారు మనసు తగిన ఫలాన్ని ఫలించలేని స్థితిలో ఉన్న మన కొరకై ఆయన చింతిస్తున్నాడు. ఈరోజు కానీ మారు మనసు తగిన జీవితం మనం ఫలించాలని, ఎలాంటి మారు మనసు తగిన ఫలాన్ని మనం ఫలించాలో, నూరంతల ఫలం మనం ఫలించాలని మన నిమిత్తమై ఆయన చింతించేవాడుగా ఉన్నాడు. కాబట్టి మన కొరకై ఆయన కలువరి శిలువలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడు. మన చింత యావత్తు ఆయన భరిస్తూ. పాట కూడా ఉంది కదా, గరుకురాళ్ల మార్గములో, గరుకురాళ్ల మార్గములో బరువు సిలువను మోసెను, గరుకురాళ్ల మార్గములో బరువు సిలువను మోసెను, కొరడాలతో కొట్టిరి దేహమంతా చించెను, కొరడాలతో కొట్టిరి ఆ కలువరి మార్గం, ఆ కలువరి మార్గములు యేసు సిలువను మోసెను, ఆ కలువరి మార్గములు. అసలు ఒకటి ఆలోచించండి, బరువు సిలువను కొరడాలతో కొడుతున్నా ఎందుకు మోసాడు? ఎందుకు మోసాడు? మన చింత యావత్తు సిలువలోనే ఉంది. ఏంటా చింత యావత్తు? మొట్టమొదటి ఏంటి? నశించిన స్థితిని ఆయన సిలువలో మోసాడు. మనం నశించిపోతున్న పరిస్థితిని ఆయన బరువు సిలువలో మోసాడు. రెండు, మన పాపపు జీవితాన్ని ఆయన బరువు సిలువలో మోసాడు. మూడు, సర్పం లాంటి స్వభావం ఆ జీవితం కలిగిన మన జీవితాన్ని ఆయన సిలువలో మోసాడు. నాలుగు, మారు మనసు లేని జీవితాన్ని ఆయన సిలువలో మోసాడు. ఐదు, మారు మనసు తగిన ఫలాన్ని మనం ఫలించలేనప్పుడు ఆ ఫలించలేనటువంటి స్థితిని కూడా ఆయన బరువు సిలువను మోసి ఫలించే జీవితాన్ని ఇస్తున్నాడు. పాప జీవితాన్ని నుంచి తప్పిస్తున్నాడు. ఇంకా నశించిన స్థితి నుండి ఒక గొప్ప స్థితిలో తీసుకొస్తున్నాడు, నశించుకోకుండా. పాప నుండి విమోచించి నిత్య జీవాన్ని ఇస్తున్నాడు. ఇంకా సర్పం లాంటి జీవితాన్ని నుంచి మార్చి ఒక క్రొత్త అనుభవంలో క్రీస్తులో ఆయన మార్గం నడిపించుకుంటున్నాడు. ఇంకా మారుమనసు లేని జీవితాన్ని తీసివేసి మారుమనసు కలిగిన జీవితాన్ని ఇస్తున్నాడు. మారు మనసు తగిన ఫలాన్ని ఫలించలేని జీవితాన్ని తీసివేసి మారు మనసు తగిన ఫలవంతమైన జీవితాన్ని ఇస్తున్నాడు. ఆయన చింత, మన చింత యావత్తు ఆయన మీద వేసుకుని. ఇక ఆరోదిగా, అంటే ఇక్కడ చెప్పదలసిన ఐదో మాట ఏంటంటే, మన చింత యావత్తు ఆయన భరించాడు బరువు శిలువ ద్వారా. మనం ఎలా ఉండాం? దేవుని మందిరంలో ఎలా ఉంటున్నాం? దేవుని మందిరానికి వెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది? వార కార్యక్రమాలకి వెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది? అంటే దీన్ని బట్టి అర్థం ఏంటి? మారు మనసు తగిన ఫలమును మనం ఫలించలేకపోతున్నాం. ఒక రక్షించబడి మారు మనసు బాప్తిసం పొందిన క్రైస్తవుడి మీద ఉన్న భారం, ఇంక్లూడింగ్ క్రైస్తవుడు కానీ సేవకుడైనా ఎవరి మీదైనా సరే ఉన్న భారం ఏంటి తెలుసా? మారు మనసు తగిన ఫలాన్ని ఫలించాలి మనం. అది ఎప్పుడు ఫలించగలుగుతాం చెప్పండి? ఎప్పుడు ఫలించగలుగుతాం మనం మారు మనసు తగిన ఫలము? ఈ మాట చెబితే నేను నెక్స్ట్ పాయింట్కి వెళ్ళిపోతాను. మారు మనసు తగిన ఫలాన్ని ఎప్పుడు మనం ఎప్పుడు ఫలిస్తాం? దేవునితో సావాసం. ఇంకా మారు మనసు తగిన ఫలాన్ని ఎప్పుడు ఫలిస్తాం? అసలు మారు మనసు మనకి ఎప్పుడు వచ్చింది చెప్పండి? మారు మనసు అన్నది మనకి ఎప్పుడు వచ్చింది? ఏ దుర్గన్న చెప్పండి. మారు మనసు ఎప్పుడు వచ్చింది? మారు మనసు తగిన ఫలం ఎప్పుడు వచ్చింది మనకి? అసలు పోనీ మారు మనసు ఎప్పుడు వచ్చింది? పాపాలు ఒప్పుకుంటామన్నా ఎలా ఒప్పుకుంటావు పాపాలు? వాక్యం.
నేను చెప్తా చూడండి, మీ టైం నేను వేస్ట్ చేయను, నా టైం కూడా వేస్ట్ చేయను. అసలు మారు మనసు మనకి ఎప్పుడు వచ్చింది తెలుసా? కూడికలో కూర్చున్నప్పుడు వాక్యం శ్రద్ధగా ఉన్నప్పుడు మనకు మారు మనసు వచ్చింది. ఎగ్జాంపుల్ చెబితే చూడండి, రోడ్డు అంటే సువార్త చేసుకుంటూ వెళ్తున్నారు, మనకు రక్షణ లేదు. కానీ చెప్పే మాట వైపు మన చెవు పెడితే ఎట్లా ఉండిద్ది? ఏదో ఒక రీతిలో వాక్యం మాట్లాడింది, అప్పుడు మన జీవితం మార్చుకోమా? అంటే ఇక్కడ దీన్ని బట్టి అర్థం ఏంటి? ఒక సువార్తలోనే కాదు, ప్రతి కూడికి మనం అటెండ్ అయినప్పుడు మారు మనసు తగిన ఫలాన్ని ఎలా ఫలిస్తాం తెలుసా? ఈరోజు ఇది తప్పు చేసాం, లేదా చెడ్డ ఆలోచనలు వచ్చినాయి, సంఘ ప్రార్థనకో బైబిల్ స్టడీకో ఉపవాస ప్రార్థనకో ఆరాధనకు వచ్చాం, ప్రభు మనల్ని హెచ్చరించినప్పుడు ఏం చేస్తాం? ప్రభు తప్పు అయిపోయింది ప్రభా, క్షమించు ప్రభా అని సరి చేసుకుంటాం. దాంట్లో మారు మనసు తగిన ఫలాన్ని ఫలించే దాంట్లో ఇది ఒక కోణం. ప్రతిసారి మన జీవితాన్ని సరి చేసుకుంటూ దేవుని సన్నిధిలో ఆ వాక్య వెలుగులో మారు మనసు అంటే ఇది, కాబట్టి నేను ఇలా జీవించాలి, దేవుడు ఈరోజు నాతో ఇలా మాట్లాడాడు, ఈ వాక్యానుసారం నేను ఎలా జీవించాలని తీర్మానం చేసుకుంటూ అలా జీవించడమే మారు మనసు తగిన ఫలం. ఈరోజు ఆ ఫలాన్ని ఫలించలేని స్థితిలో మనం ఉన్నాం. మారు మనసు తగిన ఫలాన్ని మనం ఫలించాలి. అలా ఫలించలేనప్పుడు రక్షించబడి మారుమనసు, రక్షణ మారుమనసు బాప్తిసం తీసుకున్న దేవుని రాజ్యాన్ని మనం ప్రవేశించలేం. ఇదన్నమాట 6. ఏడో విషయం చూద్దాం, కొన్ని వాటర్ ఉన్నాయి. ఏడో విషయం మార్కు సువార్త మొదటి అధ్యాయం 15వ వచనం.
కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది.
చాలమ్మ. వాడు ఇక్కడ రాయబడిన ఏడో కోణం ఏంటంటే దేవుని రాజ్యం సమీపిస్తుంది. ఏమైంది? దేవుని రాజ్యము సమీపిస్తుంది. కాబట్టి లేఖన భాగాలు చెప్పేటటువంటి కోణం ఏంటంటే ఆయన మన చింత యావత్తు ఆయన భరిస్తున్నాడు. ఆయన ఏ చింత యావత్తులో ఉన్న మన యొక్క చింత యావత్తు ఆయన భరిస్తున్నాడు అంటే మొదటిగా నశించిన స్థితిలో ఉన్న మనల్ని ఆయన భరిస్తున్నాడు, ఆయన మీద వేసుకుంటున్నాడు మన చింత యావత్తు. రెండు, పాపాలు చేసే వారి యొక్క చింత యావత్తు ఆయన మీద వేసుకుంటున్నాడు. మూడు, సర్ప సంతానం యొక్క అనుభవంలో ఉన్న మన చింత యావత్తు ఆయన మీద వేసుకుంటున్నాడు. నాలుగు, మారు మనసు లేని మన చింత యావత్తు ఆయన మీద వేసుకుంటున్నాడు. ఐదు, మారు మనసు తగిన ఫలాన్ని ఫలించలేని మన చింత యావత్తు ఆయన మీద వేసుకుంటున్నాడు. ఇక ఆరోదిగా ఇక్కడ రాయబడుతున్న మాట ఏంటి తెలుసా? సువార్తను నమ్ముడని చెప్పొచ్చు. ఏం చేయాలా? సువార్తని నమ్మాలి. అంటే అర్థం ఏంటి? సువార్తను అంటే ఒక రకంగా చెప్పాలంటే వాక్యాన్ని నమ్మాలి. యేసు ప్రభువారు అదే చెబుతాడు. సువార్త నమ్ముడే అన్న మాటకు అర్థం ఏంటంటే మార్కు సువార్త 16వ అధ్యాయంలో సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును, తీర్పు ఉంది. అంటే ఇక్కడ అర్థం ఏంటి? మారు మనసు తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఆ చెప్పబడిన మాట నమ్మేసేయాలి. ఏం చేయాలా? నమ్మాలి వాక్యాన్ని. వాక్యాన్ని మనం ఎంతకాలం అయితే నమ్మమో అప్పుడు మనకు నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు, ఆనందం ఉండదు. మరి ఏముండదు?
నెమ్మది, సంతోషం, ఆనందం లేనప్పుడు ఏమొచ్చిందంటే కలవరం ఉండిద్ది. సెకండ్ పాయింట్ ఏంటో తెలుసా? పాపము చేయాలన్న కోరిక ఎక్కువ ఉండిద్ది. థర్డ్ పాయింట్ ఏంటో తెలుసా? చెడ్డ ఆలోచనలు ఎక్కువ వస్తాయి, దురాలోచనలు ఎక్కువ వచ్చేస్తాయి మనలో. అంటే ఎప్పుడైతే వాక్యాన్ని మనం నమ్ముతామో చెడ్డ ఆలోచనలు కానీ, దురాలోచనలు కానీ, పాపం చేయాలన్న ఆలోచనలు కానీ ఇవేమి మనలోకి రావు. వాక్యాన్ని మనం నమ్మకోకుండా నమ్మేమని భ్రమలో ఉన్నప్పుడు ఇవన్నీ మనలోకి వస్తాయి. కాబట్టి ఇది ఎన్నో మాట? ఇది 6. వాక్యాన్ని నమ్మాలి. 1 నశించిపోయిన స్థితి, 2 పాపపు స్థితి, 3 సర్పం యొక్క స్వభావం, 4 మారుమనసు, 5 మారుమనసు తగిన ఫలము, 6 వాక్యాన్ని నమ్మాలి. ఏడో మాట ఏంటి తెలుసా? మార్కు సువార్త మొదటి అధ్యాయం 15 వచనం ప్రకారం దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేని స్థితిలో ఉండాలి. దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేని స్థితిలో ఉండాలి. అంటే వీళ్ళు ఎవరు? దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేని స్థితిలో ఉండేవారు ఎవరు? ఎవరు? చింతిస్తున్నటువంటి వారు. మన చింత యావత్తు ఆయన మీద వేసుకున్నారు. ఎవరు చింత యావత్తు వేసుకున్నాడు? దేవుని రాజ్యానికి పోలేనటువంటి స్థితిలో ఉన్న వారి చింత యావత్తు ఆయన మీద వేసుకుని, దేవుని రాజ్యానికి వెళ్ళలేక ఈ భూమి మీద పాపాన్ని బట్టి చింతిస్తున్న వారి చింత యావత్తు ఆయన మీద వేసుకుని, ఎవరైతే దేవుని రాజ్యానికి వెళ్ళలేని స్థితిలో ఉండారో వారు చేసిన తప్పులు బట్టి, వారి జీవితాన్ని బట్టి దేవుని రాజ్యానికి వెళ్ళలేరు కాబట్టి వారి చింత యావత్తును ఆయన మీద వేసుకుని ఆ బరువు సిలువను మోసి ఏం చేస్తున్నాడు ఆయన? మనల్ని దేవుని రాజ్యాన్ని చేరుస్తున్నాడు. ఇది కాబట్టి ఇక్కడ మనం అపోస్తలుడైనటువంటి పేతురు రాసిన మొదటి పత్రికలో 5వ అధ్యాయం 7వ వచనం రాయబడుతూ వచ్చింది. ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు. ఎవరి గురించి చింతిస్తున్నాడు? ఒకటి నశించుచున్న వారి గురించి చింతిస్తున్నాడు. రెండు పాపం చేసిన వారి గురించి చింతిస్తున్నాడు. 3 సర్ప సంతానం యొక్క అనుభవంలో ఉన్న వారి గురించి చింతిస్తున్నాడు. 4 మారుమనసు లేని వారి గురించి చింతిస్తున్నాడు. 5 మారుమనసు తగిన ఫలాన్ని ఫలించని వారి గురించి చింతిస్తున్నాడు. 6 దేవుని వాక్యాన్ని నమ్మని వారి గురించి చింతిస్తున్నాడు. 7 దేవుని రాజ్యానికి వెళ్ళనటువంటి మానవుల నిమిత్తమే చింతిస్తున్నాడు. ఇది 7 కోణాలు. ఇది ఇంట్రడక్షన్ వర్తమానమే. ఇప్పుడు అసలైన వర్తమానం ఉంది. ఏంటా వర్తమానం అని అంటే తొందరగా ముచ్చేత. ఏంటా వర్తమానం ఇప్పుడు చూద్దామండి. ఏంటా వర్తమానం అంటే మిమ్మల్ని గురించి ఆయన చింతించుతున్నాడు. ఏ విషయాలను బట్టి మన నిమిత్తమై చింతిస్తున్నాడు? 7 విషయాలు చూసాం. ఇప్పుడు అసలైన వర్తమానం ఏంటి? వర్తమానం డిసైడ్ అయిపోలే, ఏడే కంప్లీట్ చేయాలని అంత. కానీ ఈరోజు ఆయన మన గురించి చింతించే 7 విషయాలు చూసాం. కాబట్టి మీ చింత యావత్తు ఆయన మీద వేయాలి. ఏమనుందండి? మన గురించి ఎందుకు చింతిస్తున్నాడు మనం చూస్తున్నాం. మన చింత యావత్తు ఏం చేయాలా? ఆయన మీద వేయాలి మన చింత యావత్తు. సో మనం ఎలా ఉండి మన చింత యావత్తు ఆయన మీద వేయాలి. ఏ స్థితిలో ఉండి మనం మన చింత యావత్తు ఆయన మీద వేయాలి. ఓరకని వెళ్ళి ప్రభా నా చింత యావత్తు మొత్తం నీ మీద వేస్తానంటే కుదరదు. నా బాధలని నీ నెత్తి మీద వేస్తాను, నా కష్టాలు నీ నెత్తి మీద వేస్తానంటే కుదరదు. దానికి ఒక పరిణామం ఉంటుంది, దానికి ఒక లెక్క ఉంటుంది, దానికి ఒక విధానం అన్నది ఉంటుంది. అర్థమవుతుందండి? ఎట్ట పడితే అట్ట చింత యావత్తు ఆయన మీద వేయటం కాదు. మన చింత యావత్తు ఆయన మీద వేయాలంటే మనం ఎలా ఉండాలి? ఈరోజు నీ చింత యావత్తు దేవుని మీద వేయాలి. నీ బాధ, నీ అనారోగ్యం, నీ కష్టం, నీ దుఃఖం, నీ వేదన, నిన్ను మానసికంగా బాధ పెట్టే కృంగదీసేటటువంటి పరిస్థితులు ఏవైనా వాటి నిమిత్తమై యేసు ప్రభు దగ్గరకు వచ్చి యేసు ప్రభు మీద నువ్వు సమస్తాన్ని, నీ చింత, నువ్వు బాధిస్తున్న దేని బట్టి అయితే బాధించబడుతున్నావో ఆ బాధలన్నీ కూడా యేసు ప్రభు మీద వెయ్యాలంటే నువ్వైనా నేనైనా ఉండాల్సిన కోణంలో ఉండాలి. మరి ఎలా ఉండాలి? ఒక 5 విషయాలు చెబుతా. ఎన్ని? 5 విషయాలు. ఎందుకంటే ఆ టైం కంప్లీట్ అయిపోయింది, భోజనం టైం అయింది కదా. ఒక 5 విషయాలు చెబుతా. ఇంకా టైం మిగిలితే, భోజనం టైం అవ్వకపోతే ఇంకో 2 విషయాలు చూద్దాం. ఓకేనా? కనీసం ఒక 5 విషయాలు చూడండి. మన చింత యావత్తు ఆయన మీద వేయాలంటే మనం ఎలా ఉండాలి?